Hello hi friends, welcome to Shavyas world. Festival second day కదండి, మొద రెండో రోజు. సో ఈరోజు కూడా vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. నేనైతే సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి ఏమో లేసానండి. ఇంకా రైస్కి అయితే పెట్టేస్తున్నాను ఒకవైపు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది, దాన్ని ఆన్ చేసుకోండి. నేను అలా పెట్టగానే వీడియోస్ ఇలా మీ ముందుకు వచ్చేస్తాయి. ఇంకా ఆలు పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా ప్యాన్ పెట్టేసి ఆలు ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఈ వీడియోలో వచ్చేసి దేవుడికి నేనేం నైవేద్యం పెడుతున్నానో అది చూపించబోతున్నాను. అందుకోసమనే vlog అయితే కుకింగ్ vlog అయితే కుకింగ్ దగ్గర ఉందన్నమాట. సో చూస్తూనే ఉండండి, vlog అయితే కంటిన్యూ అవుతుంది. సో ఇంకా ఆలూకైతే వేగిస్తున్నాను. నెక్స్ట్ పప్పుకు కూడా రెడీ చేస్తున్నానండి. అందుకోసమనే ఆలు పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. సెకండ్ వైపు వచ్చేసి పప్పుకైతే రెడీ చేస్తున్నాను. పప్పు అయితే రెడీ. కుకింగ్ చేసిన తర్వాత ఎక్కడ సామాన్లు అక్కడ పెట్టలేదంటే మాత్రం మళ్ళీ మళ్ళీ ఇంకా అంతా మెస్సి మెస్సిగా తయారవుతుంది. అందుకోసమనే నేను ఎక్కడక్కడ మళ్ళీ కరెక్ట్ ప్లేసెస్లోనే పెట్టేస్తాను. మళ్ళీ తీసుకొని మళ్ళీ సర్దుకునేంత ఓపిక అయితే మళ్ళీ నాకు రాదు. అందుకోసమనే ఎక్కడక్కడ అక్కడ కంప్లీట్గా చేసేసుకుంటాను. సో అవతల పప్పు పెట్టే లోపల యువతల అయితే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఆలు ఫ్రై రెడీ అయ్యే లోపల మనం చిత్రాన్నానికి అయితే కట్ చేసుకోవాలని, సో చిత్రాన్నానికి అయితే వెజిటబుల్స్ అనేటివి కట్ చేసుకుంటూ ఉన్నాను. యాక్చువల్గా మా అత్తగారి ఇంట్లో భక్షాలు అయితే చెయ్యాలి. ఆ భక్షాలు అయితే నాకు అస్సలు రావండి. నేను చాలాసార్లు టూ టైమ్స్ ఏమో ట్రై చేసినాను, బట్ రాలేదు. ఇప్పుడు కూడా ట్రై చేసినా రాలేదు నాకు. అందుకోసమనే జస్ట్ స్వీట్ అయితే ప్రిపేర్ చేశానండి. భక్షాలు అయితే ఈసారి కూడా నాకు రాలేదు. నెక్స్ట్ టైం మా అత్తగారి ఇంట్లో అన్నా మా అమ్మగారి ఇంట్లో అన్నా చేసుకోవాలి, చూసుకోవాలి. అక్కడ వంట చేసుకునే లోపల, వంట అయ్యే లోపల ఇవతల దేవుని దగ్గర అరేంజ్మెంట్స్ చేసుకుందామని వన్ సైడ్ ఇలా అరేంజ్మెంట్స్ అయితే నేను చేసుకుంటున్నాను. సో అది పూలు అయితే ఇలా మాలగా కట్టి వేస్తున్నానండి. యాక్చువల్గా నాకు పూలు అయితే ఎక్కడా దొరకలేదు కట్టినవి, అందుకోసమని గులాబీ పూలను దండగా చేసి వేసేసినాను. ఇంకా ఆ లోపల దేవుడి దగ్గర అంతా ప్రిపేర్ చేసేసుకున్నాను. అక్కడ ప్రిపేర్ చేసుకున్న లోపల ఇక్కడైతే ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోయిందని. So aloo fry is ready. Next పప్పు కూడా ఆల్మోస్ట్ రెడీ అండి. మా బుడ్డిదైతే నిద్రపోతుంది, లేసి లేస్తుందేమో అని భయము. నెక్స్ట్ పాపకైతే స్కూల్ టైం అయిపోతుంది, అందుకోసమని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే ఫ్రూట్ కంపల్సరీ పంపిస్తానండి డైలీగా. ఇప్పుడైతే ఫ్రూట్ రస్క్ అయితే పెట్టేశాను సింపుల్గా. సో మా పాప బాక్స్ అయితే ఇలా ఉంటుంది.
ఆలూ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టేశాను. నెక్స్ట్ ఇప్పుడైతే చిత్రాన్నానికి అయితే రెడీ చేస్తున్నాను. సో చిత్రాన్నం కూడా రెడీ అయిపోతుంది. పక్కన అయితే పప్పు కూడా రెడీ అయిపోయిందండి. ఆల్రెడీ రైస్కి పెట్టేశాను కాబట్టి రైస్ కూడా అయిపోయింది. రైస్ అయిపోయింది కాబట్టి ఇంకా చిత్రాన్నం కూడా రెడీ చేసేసినాను. నెక్స్ట్ అన్నీ దేవుని దగ్గర వే పెట్టేసుకున్నాను. నా పూజ కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇక్కడ ఇత్తడి ప్లేట్లో అయితే నేను నైవేద్యం పెట్టానండి. యాక్చువల్గా అరిటాకు లేకపోతే ఇస్తరాకులో పెట్టొచ్చు. నాకైతే అవి ఇక్కడిక్కడ దొరకవు. సో అందుకోసమని నేనైతే ఇత్తడి ప్లేట్లలో పెట్టే అలా పెట్టేశానండి. నార్మల్గా ఉన్న వాళ్ళైతే వెండి ప్లేట్లలో పెట్టచ్చు, అది ఇంకా. నేనైతే ఏమేమి ప్రిపేర్ చేశానో ఇప్పుడు చూపిస్తున్నాను. ఫస్ట్ రైస్, తర్వాత పప్పు, అండ్ నెక్స్ట్ ఆలూ ఫ్రై, నెక్స్ట్ చిత్రాన్నం అండ్ లాస్ట్లో కేసరి. ఇంకా నా ఉపవాసం అయితే అయిపోయిందండి. సో నైవేద్యం అదే ప్లేట్లో అయితే తినకూడదు కాబట్టి సో వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకొని నేనైతే తినేసాను. ఆ తినేది మీకు చూపించ చూపించడం నాకు ఇష్టం లేదు, అందుకోసమని క్లిప్పింగ్ అయితే నేను చూపించలేదు. సో ఇంతటితో నా ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోయింది. నైవేద్యం నైవే ఉపవాసం కంప్లీట్ అనేది నైవేద్యం తిన్న తర్వాతే ఉపవాసం కంప్లీట్ అవుతుంది. సో ఫైనల్గా నా ఉపవాసం అయితే కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ అయితే నా పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. మేమైతే టెంపుల్స్కి వెళ్ళాము. ఎందుకంటే మా వారైతే హా మార్నింగ్ టు నైట్ వరకు ఆఫీస్లోనే ఉంటాడు కాబట్టి సో మాకైతే కుదరదు వెళ్ళడానికి కూడా. అందులో నేను ఇక్కడ దగ్గరలో వెళ్ళడానికి కూడా లేదనమాట, అన్ని డిస్టెన్స్లోనే ఉన్నాయి టెంపుల్స్ అనేటివి. సో అందుకు కూడా కుదరదు నాకు. అందుకోసమే నేను ఇంట్లో మాత్రమే పూజ చేసుకొని మొక్కుంటుంటాను ఫెస్టివల్స్ టైం అయితే, టెంపుల్కి వెళ్ళడానికి లేదు కాబట్టి. సో ఇక్కడితో అయితే festival కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే నా vlog కూడా ఎండ్ అయిపోయిందండి. ఇక్కడితో ఎండింగ్ చెప్పేస్తున్నాను నేను. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఎవరైనా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అలాగే ఆల్ అనే నోటిఫికేషన్ అయితే ఆన్ చేసేసుకోండి ఆన్ చేసేసుకోండి. అంతవరకు బాయ్ బాయ్.